ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 3 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఈ నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత చిన్నగా తరుక్కున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్ మీద 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కొబ్బరి చిప్ప కొబ్బరి నీళ్ళ ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 గరిటెలు నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5 ఎండుమిర్చి ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని ఇలా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయ మగ్గి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ కొబ్బరి ఫ్రై ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.